నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. మొబైల్ హంట్ యాప్ ద్వారా 72 లక్షల రూపాయలు విలువ చేసే 400 సెల్ ఫోన్ల రికవరీ. Tirupati జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ వెల్లడి. అపరిచిత వ్యక్తులు అమ్మే ఫోన్లను కొనుగోలు చేసి మోసపోవద్దని ప్రజలకు హెచ్చరిక. శ్రీకాళహస్తిలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఆవిష్కరించిన నేతలు శ్రీకృష్ణదేవరాయల మహోన్నత ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దామని పిలుపునిచ్చిన వక్తలు. చిత్తూరులో ఘనంగా జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. సంబరాల్లో టీడీపీ జనసేన పార్టీ ఉమ్మడి శ్రేణులు. శ్రీకాళహస్తి అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డి పేరు ఖరారు. సంబరాల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు. ఇక వార్తల్లోని వివరాలు. మొబైల్ హంట్ యాప్ ద్వారా 9వ విడతలో సెల్ ఫోన్లు రికవరీ చేశామని Tirupati జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ తెలియజేశారు. Tirupati జిల్లా ఎస్పీ కార్యాలయంలో గురువారం ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ మాట్లాడుతూ నెల రోజుల వ్యవధిలో 72 లక్షల రూపాయలు విలువ చేసే 400 సెల్ ఫోన్లు రికవరీ చేశామని తెలియజేశారు. ఇప్పటి వరకు 8 విడతల్లో 2630 సెల్ ఫోన్లు రికవరీ చేశామన్నారు. వీటి విలువ 4,73,40,000 రూపాయలుగా వెల్లడించారు. ఈ సందర్భంగా సెల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులకు ఎస్పీ చేతుల మీదుగా అందజేశారు. సెల్ ఫోన్ దుకాణంలో అపరిచిత వ్యక్తులు అమ్మే ఫోన్లను కొనుగోలు చేసి మోసపోవద్దని ఎస్పీ ప్రజలను హెచ్చరించారు. ఈ సందర్భంగా అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన సైబర్ టీంకు ప్రశంసా పత్రాలు అందించి ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ అభినందించారు.
It will be recover అయిన తర్వాత కాంటాక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మొత్తం ఇది 9 ఫేజెస్లో జరిగింది. ఓవరాల్గా 2600 మొబైల్ ఫోన్స్ రికవర్ జరిగింది. యావరేజ్ కాస్ట్ వచ్చేసి ఓవరాల్గా 5 crores worth mobiles is 9th phase recover చేయడం జరిగింది. సో మీకు డీటెయిల్స్ అన్నీ ప్రెస్ నోట్ ద్వారా రిలీజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో మన cyber crimes inspector R Vinod Kumar ఎఫెక్టివ్గా వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ టీం కానీ, మా అడిషనల్ ఎస్పీ అడ్మిన్ కానీ, SB all have taken keen interest in this అనేది పబ్లిక్కి ప్రతి ఒక్కరికి ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతుంది ఫోన్.
దక్షిణ కైలాసనాథుడు సకలలోక రక్షకుడు శ్రీకాళహస్తీశ్వరుడు విశిష్టమైన ఇంద్రసింహాసనం అమ్మవారు కామధేనువులో భక్తులకు దర్శనమిచ్చారు. విశేషమైన ఇంద్రసింహాసనం అమ్మవారిని కామధేనువు వాహనంలో దర్శించుకుని హరహర మహాదేవ అంటూ భక్తులు ప్రణమిల్లారు.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాత్రి ధ్వజావరోహణ పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి ఆలయంలో ఇంద్రసింహాసనం సేవను అత్యంత వేడుకగా నిర్వహించారు. పాలసముద్ర మథనంలో వెలువడిన విషాన్ని హరుడు హరించి సకల లోకాలను కాపాడిన ఆనందోత్సాహంతో ఇంద్రాది దేవతల ఆధ్వర్యంలో పరమేశ్వరుని ఇంద్రవాహనంలో ఉంచి సకల లోకాల్లో జయ జయధ్వానాలు చేస్తూ ఊరేగించిన సందర్భాన్ని పురస్కరించుకుని ఇంద్రసింహాసనం సేవను నిర్వహిస్తారు. ఈ మేరకు శ్రీకాళహస్తి ఆలయంలో ఇంద్రసింహాసన సేవను చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశేష అలంకారాలు చేసి మేళతాళాలతో తీసుకువచ్చారు. స్వామివారిని ఇంద్రసింహాసనంలో, అమ్మవారిని కామధేనువులో ఉంచి విశేష హారతులు సమర్పించి గ్రామోత్సవం నిర్వహించారు. ధ్వజావరోహణ పర్వదినానికి అశేషంగా తరలివచ్చిన భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో కర్పూర నిరాజనాలు పట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ విశేషోత్సవంలో శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి, ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వరరావు, అంజూరు శ్రీనివాసులు ప్రముఖులు పాల్గొన్నారు. ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు చేస్తున్న ఆందోళనకు మద్దతుగా శ్రీకాళహస్తిలో సిపిఐ పట్టణ కార్యదర్శి జనమాల గురవయ్య ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ Tirupati జిల్లా కార్యదర్శి మురళి పాల్గొని మోదీ అరాచక పాలన నుంచి రైతన్నలను కాపాడుకోవాల్సిన దుస్థితి నేడు దేశంలోని ప్రజలకు ఏర్పడిందని నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. సిపిఐ Tirupati జిల్లా కార్యదర్శి మురళి మాట్లాడుతూ దేశంలో రైతుల శ్రమను దోచుకునేలా కార్పొరేట్లకు అనుకూలంగా చట్టాలను మార్చిన ప్రధాని మోదీకి బుద్ధి చెప్పేలా ఢిల్లీలో రైతులు పోరాటం చేస్తున్నారని, వారికి మద్దతుగా నేడు దేశం మొత్తం మీద సిపిఐ నాయకులు ఢిల్లీలోని రైతన్నలకు మద్దతు తెలియజేస్తూ వారి వారి నియోజకవర్గాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టామని తెలియజేశారు. రైతుల న్యాయమైన డిమాండ్ల పట్ల కేంద్ర ప్రభుత్వం వైఖరి మార్చుకోవాలని, రైతు వ్యతిరేక చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని, లక్షలాది మంది రైతులు రాజధాని సరిహద్దుల్లో ఉద్యమాలు చేస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వంలో చలనం లేకపోవడం దారుణమన్నారు. రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధర, చట్టబద్ధత కల్పిస్తామని స్వామినాథన్ సిఫారసులు వెంటనే అమలు చేసే విధంగా కార్యాచరణ చేపట్టాలని, రైతు చట్టాలను ఉపసంహరించుకోకుంటే పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు అంజయ్య, పుల్లయ్య, జనార్దన్, నియోజకవర్గ నాయకులు గురవయ్య, గంధమ్మణి, సిపిఐ పార్టీ నియోజకవర్గ కార్యదర్శి జనమాల గురవయ్య, ఏటీసీ నియోజకవర్గం కార్యదర్శి శివకుమార్, పట్టణ కార్యదర్శి గోపి, నియోజకవర్గ అధ్యక్షులు మురళి, రేణిగుంట మండల కార్యదర్శి మోహన్ రెడ్డి, రేణిగుంట మండల నాయకులు రజాక్ భాను, మహిళా సంఘం నాయకులు ముని తదితరులు పాల్గొన్నారు.
అనేకమైనటువంటి పోరాటాలు చేసి కార్మిక వర్గం సాధించుకున్నటువంటి చట్టాలన్నీ కూడా 4 లేబర్ కోడ్లుగా పెడతా ఉన్నారు. ఆ లేబర్ కోడ్లు 4 లేబర్ కోడ్లు రద్దు చేసి కార్మికుల హక్కులు కాపాడాలని చెప్పేసి అని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఈవేళ ఎయిర్ ఫోర్సు, ఈవేళ దేశంలో ఉన్నటువంటి విశాఖ ఉక్కు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ ఉక్కు, దేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇవాళ ఢిల్లీలో పెద్ద ఎత్తున
శ్రీకాళహస్తి ఏపీ విశ్రాంత ఉద్యోగుల సంఘం నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షులుగా రిటైర్డ్ ఉపాధ్యాయులు బి వెంకయ్య, ప్రధాన కార్యదర్శిగా పివి ప్రసాద్ ఎన్నికయ్యారు. విశ్రాంత ఉద్యోగుల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ అందరికీ నిర్మాణాత్మకమైన సహకారం అందిస్తామని నూతన అధ్యక్షులు వెంకయ్య తెలియజేశారు. శ్రీకాళహస్తిలోని ఏపీ విశ్రాంత ఉద్యోగుల సంఘం భవనంలో విశ్రాంత ఉద్యోగుల యూనియన్ సమావేశం నిర్వహించారు. ఏపీ విశ్రాంత ఉద్యోగుల సంఘం శ్రీకాళహస్తి యూనిట్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడంపై చర్చించి ఏకగ్రీవంగా కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. గత కార్యవర్గంలో ప్రధాన కార్యదర్శిగా ఉన్న బి వెంకయ్యను ప్రస్తుతం సంఘం నూతన అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. సహాధ్యక్షులుగా పురుషోత్తం గౌడ్, సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా పివి ప్రసాద్, కోశాధికారిగా వెంకటరమణయ్య, ఉపాధ్యక్షులుగా వెంకటేశ్వరరావు, జయానందం, రామసుబ్బారెడ్డి, భక్తవత్సలయ్య, కార్యదర్శులుగా సుబ్రహ్మణ్యం రెడ్డి, జమరుద్ బాషా, మునిసుబ్బారెడ్డిలను ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షుడిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని, కార్యవర్గాన్ని నూతనంగా నియమించుకున్నట్లు పురుషోత్తం గౌడ్ తెలిపారు. నూతన అధ్యక్షుడు బి వెంకయ్య మాట్లాడుతూ ప్రతి నెల 10వ తేదీన పెన్షనర్ల సమావేశం నిర్వహించి వారి సమస్యలను తెలుసుకుని ఎప్పటికప్పుడు పరిష్కరించేలా నిర్మాణాత్మకమైన కృషి చేస్తామని తెలిపారు.
నూతన కార్యవర్గాన్ని అంతా కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యవర్గము మొన్న జరిగినటువంటి మన యొక్క ఉద్యోగులు రిటైర్ అయినటువంటి వాళ్ళకి సన్మాన కార్యక్రమం నుండి కూడా అమల్లోకి వచ్చింది. ఆ రోజు స్టేట్కి సంబంధించినటువంటి నాయకులు, జిల్లా నాయకులు, మన స్థానిక నాయకులు అందరూ కూడా వచ్చి ఈ నూతన ఈ కార్యవర్గాన్ని ఆ రోజే ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈరోజు ఆ యొక్క మొట్టమొదట సమావేశంలో మన వెంకయ్య గారు ఈ యొక్క కార్యవర్గానికి అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. కాబట్టి వారిని మాట్లాడవలసిందిగా.
ఇప్పుడే నిర్ణయించాం. ప్రతి నెల 10వ తేదీ ఇక్కడ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో సర్వీస్ పెన్షనర్లు కానీ ఫ్యామిలీ పెన్షన్లు కానీ వారి సమస్యలు ఏవైనా ఉన్నా సందేహాలు ఉంటే మనకు తెలియజేస్తే ఆ సమస్యల్ని పరిష్కరించేందుకు సంబంధిత ఎస్టీఓల దగ్గరికి వెళ్ళి వాటిని పరిష్కార మార్గంలోకి తీసుకొచ్చేదానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఇక రెండో విషయంగా ఈ మనకు ప్రస్తుతం మాకు 1100 మంది సభ్యులు ఉన్నారు. మొట్టమొదట 25 మంది సభ్యులతో 1999లో ఏర్పడిన ఈ సంఘం ఈరోజు 1100కు జరిగింది.
బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి ఎజెండాతో రాష్ట్రంలో విజయకేతనం ఎగురవేయాలనే నినాదంతో ఉమ్మడి పార్టీల పొత్తులో భాగంగా అధిష్టానం శ్రీకాళహస్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డి పేరు ఖరారు చేయడంతో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు నిర్వహించుకున్నాయి. బొజ్జల సుధీర్ రెడ్డి ముందుగా శ్రీకాళహస్తి దేవస్థానాన్ని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉమ్మడి ఎజెండాలు తనకు శ్రీకాళహస్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో 75,000 ఓట్ల మెజారిటీతో నియోజకవర్గంలో గెలుపొందుతానని ధీమా వ్యక్తం చేశారు.
మిత్రపక్షాలైన బీజేపీ, జనసేన పార్టీ నాయకులతో తానే స్వయంగా మాట్లాడి వారి మద్దతుతో ప్రచారంలో ముందుకు వెళతానని, రాష్ట్రంలో వైకాపా కానరాకుండా తెలుగుదేశం పార్టీ అఖండ విజయం చేకూర్చే దిశగా తాము రాష్ట్రంలో విజయదుందుభి మోగిస్తామని తెలియజేశారు.
ముఖ్యంగా శ్రీకాళహస్తి ప్రజలందరికీ కూడా నేను రెండు చేతులు బట్టి నమస్కరించి న్యాయాన్ని గెలిపించండి. ఏ కుటుంబం అయితే మీకు ఎల్లవేళలా ఎన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తుందో ఆ కుటుంబంలో వచ్చిన మేము అందరం కూడా నేను ప్రార్థిస్తున్నాను, మంచి మెజారిటీ ఇచ్చి ఒకసారి నాకు ఆశీర్వదించాలా. మేము చదివిన చదువు, మేము పడిన కష్టము, మా కుటుంబం మీకు చేసిన సేవలు మళ్ళా కూడా మీకు ఎల్లకాలం మేము ఉంటాం. ఇక్కడే ఉండి మీ వద్ద ఏమైతే ఉన్నాయో ఇబ్బందులు అవన్నీ కూడా తీరుస్తూ బ్రహ్మాండంగా పనిచేసి శభాష్ అని అనిపించుకుంటూ నా విజన్ not 5 years, మా విజన్ అనేది 5 ఏళ్ళు కాదు, నెక్స్ట్ 20 ఏళ్ళు ఇక్కడ చక్రం తిప్పుదాం. ఆ చక్రం తిప్పాలంటే పని చేయాలా, కష్టపడాలా, నీతిగా ఉండాలా, నిజాయితీ ఉండాలా.
తెలంగాణ ఎమ్మెల్యేలు అనిరుద్ రెడ్డి, రాజేశ్వర్ కృష్ణారెడ్డి, ఎమ్మెల్సీలు సత్యవతి, తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు.
శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
రానున్న సార్వత్రిక ఎన్నికలు 2024కు సంబంధించి వివిధ రాజకీయ పార్టీల ఎన్నికల ప్రవర్తన నియమావళిని తప్పక అనుసరించాలని, ఎన్నికల సన్నద్ధతపై అన్ని ఏర్పాట్లు చేపడుతున్నామని Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ పేర్కొన్నారు.
బుధవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో కలెక్టర్ ఆధ్వర్యంలో క్లైమ్స్ అండ్ అబ్జెక్షన్స్ ఎన్నికల సన్నద్ధతపై గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని నియోజకవర్గ పరిధుల్లోని పోలింగ్ కేంద్రాలలో మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగిందని, అయినప్పటికీ మరోసారి ఈఆర్ఓలు సరిచూసుకోవాలని తెలిపారు. ఈకామ్ శాంతన్ దల్ వారికి ఫ్లూట్ గుర్తు భారత ఎన్నికల కమిషన్ నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలకు కామన్ సింబల్ గా కేటాయించడం జరిగిందని తెలిపారు. సీఈఓ వారు అనుమతించిన ఓటర్ జాబితా నుండి తొలగింపులు నియోజకవర్గాల వారీగా సూచనలు అందాయని తెలిపారు. సార్వత్రిక ఎన్నికలు 2024లో వినియోగించే వాటికి జిల్లా ఎన్నికల అధికారి Tirupati వారి ద్వారా నిర్ధారించిన ధరల పట్టిక రాజకీయ పార్టీల ప్రతినిధులకు అందించి వివరించారు. వివిధ రాజకీయ పార్టీలు ఎన్నికల అభ్యర్థి వారు ఎన్నికల ప్రవర్తన నియమావళిని తప్పక అనుసరించాలని సూచించారు. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు నిష్పక్షపాత ఎన్నికల నిర్వహణకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ తెలిపారు. ఈవీఎంలను శిక్షణకు వాడే వాటిని డెమో పర్పస్ అని స్టిక్కరింగ్ చేయాలని, వాటి రవాణా అత్యంత జాగ్రత్తగా పక్కా పోలీసు బందోబస్తు నడుమ చేయాలని అన్నారు. ఈఆర్ఓలు స్ట్రాంగ్ రూములకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏర్పాటు ఉండేలా చూడాలని ఆదేశించారు. కలెక్టర్ సూచనల మేరకు డిఆర్ఓ పెంచల్ కిషోర్ వివరిస్తూ 2023 ఏప్రిల్ 15 నుండి 11 మార్చి 2024 నాటికి 6, 7 మరియు 8 ఫామ్స్ 11,516 పెండింగ్ ఉన్నాయని తెలిపారు. అందులో ఫారం 6కు సంబంధించి 3,353, ఫారం 6A, form 7కు సంబంధించి 5,272, ఫారం 8కి సంబంధించి 2,884 పెండింగ్లో ఉన్నాయని, వాటిని త్వరితగతిన పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి తదితర అంశాలపై ట్రైనింగ్ నోడల్ అధికారి రామ్మోహన్ అవగాహన కల్పించారు. ఈ సమావేశంలో ఈఆర్ఓలు అతిథి సింగ్, చంద్రముని, నిశాంత్ రెడ్డి, కిరణ్ కుమార్, రవిశంకర్ రెడ్డి, గుర్తింపు పొందిన వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Tirupati జిల్లా విద్య, వైద్య, పర్యాటక, టెంపుల్, పారిశ్రామిక హబ్గా ఎన్నో అవకాశాలు గల జిల్లా అని, విభిన్న సంస్కృతి సంప్రదాయాల సమ్మేళనం మన దేశం గొప్పతనమని ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో భాగంగా వివిధ రాష్ట్రాల ప్రజల విభిన్న సంస్కృతి సంప్రదాయాలను మరియు ఇతర పరిజ్ఞాన విషయాలను తెలుసుకోవడానికి త్రిపుర నుండి వచ్చిన 45 మంది విద్యార్థుల బృందంతో సమావేశమై జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ పేర్కొన్నారు. కలెక్టరేట్ మీడియా కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ ఈ వినూత్న కార్యక్రమం ద్వారా వివిధ రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతంలోని ప్రజలు అనుసరిస్తున్న సంస్కృతి సాంప్రదాయాలు మరియు అభ్యాసనాల పరిజ్ఞానం రాష్ట్రాల మధ్య మెరుగైన అవగాహన మరియు సంబంధానికి దోహదపడుతుందని, తద్వారా భారతదేశం యొక్క ఐక్యత మరియు సమగ్రతను బలోపేతం చేస్తామని తెలిపారు. అనంతరం విద్యార్థులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రం భాషా ప్రాతిపదికన ఏర్పడిన మొట్టమొదటి రాష్ట్రమని, పొట్టి శ్రీరాములు త్యాగ ఫలితంగా తెలుగు రాష్ట్రం ఏర్పడిందని, నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత ఏర్పడిన జిల్లాల పునర్వ్యవస్థీకరణలో Tirupati జిల్లాగా ఆవిర్భవించిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము విభిన్న సంస్కృతులు, భౌగోళిక వాతావరణ పరిస్థితులు కలిగి ఉన్నదని, ఉత్తర కోస్తా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, రాయలసీమ విభిన్న సంస్కృతులు, వాతావరణం, భౌగోళిక పరిస్థితులు గల తెలుగు జిల్లా అని తెలిపారు. రాయలసీమలో ఉన్నటువంటి Tirupati జిల్లా విద్యా హబ్గా IIT, IISER, triple IT, Sri City, Kalari institute తదితర ప్రముఖ విద్యాసంస్థలు ఉన్నాయని, అలాగే మెడికల్ హబ్గా స్విమ్స్, టాటా స్వీకార్ క్యాన్సర్ ఆసుపత్రి, అరవిందో కంటి ఆసుపత్రి, బర్డ్ ఆసుపత్రి తదితర వైద్య సదుపాయాలు కలిగిన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉందని తెలిపారు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం Tirupati జిల్లాలోనే ఉన్నదని, దీంతో పాటు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, శ్రీకాళహస్తి తదితర దేవాలయాలతో కూడిన టెంపుల్ సిటీగా ప్రసిద్ధి చెందిందని, తిరుమల లడ్డు జియోగ్రాఫికల్ ఐడెంటిటీ పొందిందని, అలాగే వెంకటగిరి చీరలు దేశంలోనే ప్రసిద్ధిగాంచి వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్గా Tirupati జిల్లాలో ఉన్నదని తెలిపారు. పరిశ్రమల హబ్గా వివిధ పరిశ్రమలు ఏర్పాటు అయ్యాయని, శ్రీ సిటీ ఉందని, క్రిసిటీ ఏర్పాటు కానున్నదని, విభిన్న సంస్కృతుల సమ్మేళనం మన దేశం గొప్పతనమని, నేడు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని, కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చునని అన్నారు. విద్యార్థులు అడిగిన పలు సందేహాలను నివృత్తి చేసి స్ఫూర్తిదాయకమైన సందేశం అందించారు. విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆశాభావం వ్యక్తం చేస్తూ త్రిపుర బృందానికి జిల్లా కలెక్టర్ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు.
కార్యక్రమ ప్రారంభంలో IISER Tirupati associate dean doctor Vasudharani Devanathan మాట్లాడుతూ భారత ప్రభుత్వం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో భాగంగా త్రిపురకు చెందిన 45 మంది విద్యార్థుల బృందం మార్చి 9 నుండి 14వ తేదీ 2023 వరకు ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్నారని, వీరికి ఐజర్ Tirupati నోడల్ ఇన్స్టిట్యూట్గా ఉందని తెలిపారు. విద్యార్థుల బృందం జిల్లాలోనే షార్, NARL, Sri city, Tirumala, Gudimallam తదితర ప్రాంతాలలో ఈ బృందం పర్యటించిందని, ఈ యువ సంఘం కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులకు ఆతిథ్యం ఇవ్వడానికి మరియు వారితో సంభాషించడానికి అంగీకరించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. అనంతరం IISER Tirupati deputy registrar Inderpreet Singh Kohli, IISER Tirupati associate dean జిల్లా కలెక్టర్ సత్కరించారు. అనంతరం జిల్లా కలెక్టర్తో కలిసి వారందరూ గ్రూప్ ఫోటో దిగారు. ఈ కార్యక్రమంలో IISER Tirupati senior engineering Shivakumar Koona, deputy registrar Himanusha Shekhar తదితర అధికారులు పాల్గొన్నారు.
Water canals and even fish culture and also prawn cultures properly available. Okay, and you already visited the Sriharikota, so which is one of the landmark of our newly formed Tirupati district. Yesterday it was in Chittoor, now we can proudly say it is in Tirupati district. In addition to that, the national importance institutions like IISER, the IIT, the Sri City, the private SEZ. So one more city is, one more SEZ is coming up now, that is Chris City. So this district is both again religiously, culturally, industrially, and also educationally. So very important. So one example I tell you, this city, just yesterday only we were just brainstorming. So what can be the unique nature of our district? What should we boast? So we have many things to boast. So one is religious, I told temple, that is from the beginning it is there, everybody knows that. So which others don't know, which we need to give publicity now is medical tourism. So we have Sri Venkateshwara Medical College, the SWIMS, one is Autonomous University, and also Netralaya Arvind Eye Hospital in again coordination with the TTD. So, yeah, because of these 2-3 medical institutions are present, and we have Cancer Institute also present here. So this is catering not only to the people of Andhra Pradesh, but to the people of Chennai, which is just adjoining, and people of Karnataka, Bangalore. So both are adjoining states for us. Phil, and back home at your state or your place, do you have anything, something unique like this? So that can be replicated here. So we'll be very happy to receive feedback from you. That's all.
Srikalahasti తొండమనాడులో వెలసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలలో గరుడ వాహన సేవ అత్యంత వైభవంగా నిర్వహించారు. గరుణ్ణిపై బ్రహ్మాండ నాయకుణ్ణి దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ కర్పూర నీరాజనాలు పట్టి గోవింద నామస్మరణలు చేస్తూ ప్రణమిల్లారు. Srikalahasti తొండమనాడు గ్రామంలో వెలసి ఉన్న పురాణ ప్రసిద్ధమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలలో బుధవారం రాత్రి కళ్యాణోత్సవం అనంతరం గరుడ వాహన సేవ వైభవోపేతంగా చేపట్టారు.
ఆలయ ఆవరణంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఉత్సవమూర్తులను విశిష్ట అలంకారాలు చేసి గరుడ వాహనంపై కొలువు తీర్చారు. టీటీడీ అర్చకుల ఆధ్వర్యంలో విశేష పూజా కార్యక్రమాలను జరిపిన అనంతరం గరుడ వాహన గ్రామోత్సవాన్ని వైభవోపేతంగా నేత్రపర్వంగా చేపట్టారు. ఆలయం నుంచి గరుడ వాహనాన్ని గ్రామ వీధుల్లో మంగళ వాయిద్యాలు, కోలాటాలు, భజన్లు, భక్తుల గోవిందనామస్మరణ నడుమ వైభవోపేతంగా ఊరేగించారు. విశిష్టమైన గరుడ వాహనంపై దేవదేవుడు బ్రహ్మాండ నాయకుడిని దర్శించుకుంటూ భక్తులు భక్తి ప్రపత్తులతో కర్పూర నీరాజనాలు పట్టి కొబ్బరికాయలు కొట్టి మ్రక్కులు చెల్లించారు. గరుడ వాహన సేవ టీటీడీ ఆధ్వర్యంలో పటిష్టమైన బందోబస్తు మధ్య నిర్వహించారు. టీటీడీ ఉన్నతాధికారులు, స్థానిక టీటీడీ అధికారులు సదాశివం, రవి, స్థానిక గ్రామస్తుల సమన్వయంతో గరుడ సేవను వైభవోపేతంగా జరిపారు. వార్తలు ఇప్పుడు కాసేపు విరామం.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోనికి స్వాగతం. శ్రీకాళహస్తి తొండమనాడులో వెలసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను కొలువుదీర్చి సాంప్రదాయ పద్ధతిలో ఆగమ శాస్త్రయుక్తంగా కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. దేవదేవుని కళ్యాణాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. శ్రీకాళహస్తి తొండమనాడు గ్రామంలో వెలసి ఉన్న పురాణ ప్రసిద్ధమైన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలలో కళ్యాణోత్సవంను వైభవోపేతంగా చేపట్టారు. బుధవారం రాత్రి ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక వేదికను ఏర్పాటు చేసి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను కొలువుదీర్చి టీటీడీ అర్చకుల ఆధ్వర్యంలో విశేష పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఆగమశాస్త్ర నిబంధనలకు అనుగుణంగా కళ్యాణోత్సవ పూజలు జరిపి హోమ పూజల కృతువులను నిర్వహించి తదుపరి స్వామివారి కళ్యాణాన్ని నేత్ర పర్వంగా నిర్వహించారు అర్చక స్వాములు. స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నిర్వహించి తలంబ్రాలు పోసి పుష్పమాలలతో నృత్యం చేస్తూ కళ్యాణాన్ని ఆనందోత్సాహంతో నిర్వహించారు. బ్రహ్మాండ నాయకుని కళ్యాణోత్సవాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో తన్మయత్వం చెందుతూ గోవింద నామస్మరణ చేస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో శ్రీకాళహస్తి ఆలయంలోని స్వామి గర్భగుడి ఎదురుగా ధ్వజ అవరోహణ కార్యక్రమాన్ని బుధవారం రాత్రి 8 గంటలకు ఘనంగా నిర్వహించారు. కలశాలకు ప్రత్యేక పూజలు జరిపారు. తర్వాత శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామివారి గర్భగుడి ఎదురుగా శాస్త్రోక్తంగా పూజలు జరిపారు.
ఆలయంలో మార్చి 3వ తారీఖు నుండి చేసిన హోమాలు, కలశాలల్లో నీటితో స్వామి అమ్మవార్ల ధ్వజారోహణంకు సంబంధించి ధ్వజస్తంభంపై అధిరోహించిన ఉత్సవర్లకు అభిషేకాలు జరిపారు. తర్వాత స్వామి అమ్మవార్లకు సమర్పించిన వస్త్రాలను మళ్లీ భక్తులకు చేర్పించడానికి ధ్వజ అవరోహణం చేస్తారు. అలంకార మండపంలో రాజేష్ గురుకుల్ సూరి కార్యక్రమాలను నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణతో ఆలయ సాంప్రదాయం మేరకు పౌరోహితులు అర్ధగిరి ఉత్సవాలను నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు అభిషేకం, నైవేద్యం సమర్పించారు. తదుపరి వాహన సేవ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈవో, ఆలయ చైర్మన్, బోర్డు మెంబర్లు, ప్రత్యేక ఆహ్వానితులు, ఉభయదారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తి గాలిగోపురం వద్ద శ్రీకృష్ణ దేవరాయల కాంస్య విగ్రహాన్ని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు సంయుక్తంగా ఆవిష్కరించారు. శ్రీకృష్ణ దేవరాయల మహోన్నత ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దామని నేతలు పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి గాలిగోపురం వద్ద శ్రీకృష్ణ దేవరాయలు 560 కేజీల కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసుల ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. గతంలో శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించిన గాలిగోపురం వద్ద శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం ఉండేది. రాజగోపురం కూలిపోయిన తర్వాత ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తీసి ఆలయ సుపద మండపంలో ప్రతిష్ఠించారు. తదుపరి రాజగోపురాన్ని నవయుగ నిర్మాణ సంస్థ పునర్నిర్మాణం చేయగా తాజాగా దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసుల చొరవతో నవయుగ నిర్మాణ సంస్థ శ్రీకృష్ణదేవరాయల కాంస్య విగ్రహాన్ని తయారు చేసి అందజేసింది. 560 కేజీల కాంస్య విగ్రహాన్ని రాజగోపురం ముందు ఏర్పాటు చేసి ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని సంయుక్తంగా ఆవిష్కరించి పుష్పమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. శ్రీకృష్ణదేవరాయలు అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. శ్రీకృష్ణదేవరాయలు శ్రీకాళహస్తి అభివృద్ధిలో ఎంతో కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక బలిజ సంఘం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవంను చిత్తూరులో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కార్యాలయంలో కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్, చిత్తూరు ఎంపీ అభ్యర్థి వరప్రసాద్, జనసేన పార్టీ నాయకులు చైతన్య, దయారాం, కార్పొరేటర్ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని జన్మలెత్తినా మేము ఆ రుణం తీర్చుకునే ఇది లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అక్రమ అరెస్టుకు గురి అయ్యారో అందరికంటే ముందు రాజమండ్రి జైలుకి విచ్చేసి బయట రావడం ఆయన మీ అందరూ ఆయనతో పాటు ఉంటారనే ఒక నమ్మకంతో అందరినీ కలవకుండా కూడా ఒక మాట ఇచ్చాడు. మనమందరూ కలిసి తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడిగా ఈ రానున్న 24 ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తామని.
తర్వాత ప్రోగ్రెసివ్ ఐడియాస్ ఉన్న అతను ముందు ముందు మనకు ఫ్యూచర్ లీడర్ కనపడతా ఉన్నారు ఆయన. సో మనం అందరం కలిసి ఆయన ప్రోగ్రెసివ్ ఐడియాలజీని మన ప్రభుత్వంలోకి తీసుకొని వస్తే ప్రభుత్వం పరిపాలన కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందని మనం ఆశిస్తూ ఉన్నాము. అలాగే ఇక్కడ ఉన్న అందరికీ కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, అలాగే జనసేన కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు ఈ సందర్భంగా.
జన సైనికులు మరి టీడీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ వచ్చిన దానికి.
ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. మొబైల్ హంట్ యాప్ ద్వారా 72 లక్షల రూపాయలు విలువ చేసే 400 సెల్ ఫోన్ల రికవరీ. Tirupati జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ వెల్లడి. అపరిచిత వ్యక్తులు అమ్మే ఫోన్లను కొనుగోలు చేసి మోసపోవద్దని ప్రజలకు హెచ్చరిక. శ్రీకాళహస్తిలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఆవిష్కరించిన నేతలు శ్రీకృష్ణదేవరాయల మహోన్నత ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దామని పిలుపునిచ్చిన వక్తలు. చిత్తూరులో ఘనంగా జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. సంబరాల్లో టీడీపీ జనసేన పార్టీ ఉమ్మడి శ్రేణులు. శ్రీకాళహస్తి అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డి పేరు ఖరారు. సంబరాల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.